Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఈ ఛానల్ని subscribe, like and subscribe and share చేయండి. ఓకే, యా దాని ద్వారా నాకు మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇలాగే మీకు ఆప్టికల్స్ గురించి ఎన్నో విషయాలు నేను చెప్తాను. ఓకేనా? ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి sunglasses మనం పవర్ వేసుకోవచ్చా లేదా అని చాలా రకాల డౌట్స్ క్లారి అంటే చాలా మంది అడుగుతున్నారు. సో ఏంటంటే sunglasses పవర్ అనేది పవర్ పవర్ ఇన్సర్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి అంటారు. కానీ ఓన్లీ కొన్ని లిమిటెడ్ కంపెనీసే, లిమిటెడ్ అంటే వన్ టూ త్రీ అట్లనే ఉంటుంది. ఆ కంపెనీసే మనకి ఈ sunglasses వాళ్ళ యొక్క ఓన్ లెన్సెస్ ఫీచర్స్ తోని వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే మిగతా ninety ninety nine percent of sunglasses అన్ని కూడా మనం ఆ గ్లాస్ తీసేయాలి. ఆ గ్లాస్ తీసేసి మనకి అవైలబుల్ గా ఉన్న బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, ఆ గ్లాస్ బ్రాండ్స్ అనేది పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో దాంట్లో మనము కోటింగ్, యాంటీ రిఫ్లెక్షన్ కోటింగ్ కానీ బ్లూ కంట్రోల్ అట్లాంటివన్నీ పెట్టుకోవచ్చు. దానిపైన టింట్ పెట్టుకోవాలి. టింట్ అంటే కలర్స్, అంటే రకరకాల కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ సెలెక్ట్ చేసుకుని దాంట్లో మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా ఉంటుంది. దాంట్లో మళ్ళీ కలర్స్ లో కూడా ఒక టింట్ లో కూడా గ్రాడల్ టింట్ అంటే పైన లైట్ ఉండడం, కింద డార్క్ ఉండడం, లేదంటే పైన డార్క్ కింద లైట్, డార్క్ ఎక్కువ ఉండడం, లైట్ కలర్స్, ఇట్లా రకరకాల కలర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ దాంట్లో పోలరైడ్ అని ఉంటాయి. పోలరైడ్ అనేది కంప్లీట్లీ డార్క్ ఉంటాయి అన్నట్టు, దాంట్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఎండలో వెళ్తే బ్లాక్ కావడం, నీడలో వస్తే వైట్ కావడం, ఇలాంటి గ్లాసెస్ కూడా మనం పెట్టుకోవచ్చు. సో sunglasses ఏదైతే ఉందో దాంట్లో తీసి ఇది పెట్టుకోవడం అనేది ఆ ఏవైతే గ్లాసెస్ ఫర్ ఎగ్జాంపుల్ రేబాన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఆ బ్రాండ్స్ నుంచి ఆ గ్లాస్ తీసేయాలి. ఆ రేబాన్ గ్లాస్ తీసేసి మన ఈ రెగ్యులర్ ఉండే గ్లాసెస్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఈ sunglasses లో పవర్ పెట్టుకోవాలంటే ఈ రకంగా ఉంటుంది అన్నట్టు ప్రాసెస్. దాంట్లో కూడా మళ్ళీ పవర్స్ ఎక్కువ హై పవర్స్ ఉండొద్దు. అంటే స్పెరికల్ కానీ, స్పెరికల్ సిలిండ్రికల్ అని రెండు ఉంటాయి కదా, ఆ సిలిండ్రికల్ పవర్ అనేది ఓన్లీ ఒక అంటే మైనస్ వన్ కంటే తక్కువ, అంటే అసలు లేకుండా ఉంటే ఇంకా మంచిది. ఓన్లీ స్పెరికల్ ఉంటే ఇంకా మంచిది. ఆ ఓన్లీ స్పెరికల్ కూడా టూ ఓ త్రీ ఆ పవర్ వరకు ఉంటే ఓకే, బట్ ఎక్కువ ఉంటే కూడా ఉండదు అన్నట్టు, ఆ ఛాన్సెస్ అనేది ఉండదు. సో ఆ సన్ గ్లాస్ కూడా ఏంటంటే బాగా కరువు ఉండొద్దు, ఫ్లాట్ గా ఉండాలి. ఫ్లాట్ ఉన్నప్పుడే మనం ఎక్కువ సజెస్ట్ చేస్తాం. ఎందుకు ఎక్కువ పవర్ గ్లాసెస్ లో ఫ్లాట్నెస్ అనేది ఎక్కువ సజెస్ట్ చేస్తాం అన్నట్టు. ఎందుకంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ సిలిండ్రికల్ పవర్ ఉంది అనుకోండి, దానికి ఒక యాంగిల్ యాక్సిస్ అనేది ఉంటుంది. సో యాంగిల్ ప్రకారంగా మనం ఫిట్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు కరువు ఉందనుకోండి, యాంగిల్ అనేది అవుట్ అవుతుంది, యాక్సిస్ అనేది అవుట్ అవుతుంది. అందుకనే మనము కరువు sunglasses కానీ కరువు ఫ్రేమ్స్ కానీ సజెస్ట్ చేయము. ఓన్లీ స్పెరికల్ ఉన్న వాళ్ళకి కొంచెం కొద్ది గొప్ప కొంచెం ఆప్షన్స్ ఉంటాయి, వాళ్ళకి క్లయింట్ కరువు ఉన్నా పర్లేదు, కానీ సిలిండ్రికల్ మాత్రం అస్సలు ఛాన్స్ లేదు మనకి. ఓకేనా? సో ఈ రకంగా ఉంటుంది. సో పవర్స్ కూడా చాలా పవర్స్ ప్రకారంగా sunglasses లో పవర్ అనేది అంటే sunglasses లో మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
సో ఇంకా ఈ sunglasses original sun glass ఎట్లా ఉందో అట్లా ఆ గ్లాస్ లో మనం పవర్ అనేది పెట్టడం కుదరదు. ఆ గ్లాస్ తీసి ఇంకో గ్లాస్ పెట్టాల్సి వస్తుంది. అట్లా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి పెట్టేటివి. అవి వచ్చేసి చాలా కొంచెం కాస్ట్లీ ఉంటాయి. వాటికి మనము ఒకవేళ కావాలి అంటే ఆ కంపెనీస్ మనం చూజ్ చేసుకొని వాళ్ళు పెట్టిన కొన్ని ఉంటాయి, కొన్ని ఈ మెటీరియల్ ఇట్లా ఇట్లా ఉంటుంది, కొన్ని మోడల్స్ ఉంటాయి, దాంట్లో సెలెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. sunglasses లో పవర్ వస్తుందా అంటే వస్తుంది ఖచ్చితంగా, కానీ లిమిటెడ్ ఉంటాయి. చాలా వరకు మాత్రం ఈ ప్రాసెస్సే ఉంటుంది. ఇట్లా ఈ గ్లాస్ తీసేసి ఈ గ్లాస్ పెట్టడం, దానికి రకరకాల బ్రాండ్స్ కావాలా లేదంటే లోకల్ బ్రాండ్స్ కావాలా అవన్నీ మనం డిసైడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇలా ఉంటుందండి. ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఆప్టికల్స్ గురించి. Thank you so much, bye. And మీరు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి నా ఛానల్ని. దాని ద్వారా నాకు మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఫ్యూచర్లో కూడా నేను ఇంకా మరిన్ని విషయాలు మీకు తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా sir? Thank you so much.